రామకృష్ణ గారు పాడబోయేటువంటి పాట, శివరామకృష్ణ గారు అంటే వారు కమ్మ శివరామకృష్ణ గారు, వారు మరి వారి కోరిక మీద కథానాయకుడు తన బాధని మలియలతో మాలికలతో చెప్పుకున్నటువంటి పాట నిర్దోష చిత్రం కోసం నారాయణ రెడ్డి గారి సాహిత్యంలో స్వీయ సంగీత సారథ్యంలో మాస్టర్ పాడినటువంటి అద్భుత గీతం ఎంత హాయిగా ఉంటుందంటే ఆ బాధని ఎలా వ్యక్తపరుస్తారో మనం రామకృష్ణ గారు చూద్దాం. మల్లియలారా మాలికలారా మా కథ ఏ విన్నారా మౌనముగా ఉన్నారా అంటూ రామకృష్ణ గారు వచ్చేయండి. మంచి పాట అండి, నిజంగా చాలా ఇష్టమైన పాట నాకు.
మల్లియలారా మాలికలారా మౌనముగా ఉన్నారా, మా కథయే విన్నారా. మల్లియలారా మాలికలారా మౌనముగా ఉన్నారా, మా కథయే విన్నారా. జాబిలిలోనే జ్వాలలు రేగే, వెన్నెలలోనే చీకటి మూగే. జాబిలిలోనే జ్వాలలు రేగే, వెన్నెలలోనే చీకటి మూగే. పలుకగలేక పదములు రాక, పలుకగాలేక పదములే రాక, బ్రతుకే తానే బరువై సాగే. మల్లియలారా మాలికలారా మౌనముగా ఉన్నారా, మా కథయే విన్నారా. చెదరిన వీణారవళించేనా, జీవన రాగం చివురించేనా.
చెదరిన వీణారవళించేనా, జీవన రాగం వినురించేనా, కలతలు పోయి వలపులు పొంగి, కలతలే పోయి వలపులే పొంగి, మనసే లోలో పులకించేనా. మల్లియలారా మాలికలారా మౌనముగా ఉన్నారా, మా కథయే విన్నారా. మల్లియలారా మాలికలారా మౌనముగా ఉన్నారా, మా కథయే విన్నారా. Thank you.
వెళ్ళొచ్చు సార్. మరి రండి సార్. శివరాం కమ్మ శివరామకృష్ణ గారు ఆయన మాట్లాడతారు.
అందరికీ నమస్కారం. వైఎస్ రామకృష్ణ గారు ఈ పాటని ఎంతో వీణుల విందుగా, మనోహరంగా, హాయి గొలిపేలా పాడారు. ఇవాళ కార్యక్రమం గురించి నాకు తోచిన ఒకే ఒక వాక్యంలో చెప్పాలంటే, ఒక సుందరమైన రమణీయమైన పూతోటలో సుగంధ పరిమళాలు ఆస్వాదిస్తూ విహరించినట్టుగా నాకు భావన వచ్చింది అనమాట. Thank you. ఎక్కువ సమయం తీసుకోవడం ఇష్టం లేదు.
Thank you sir, మంచి పాట కోరినందుకు.